సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రీ మహాగణాధిపతయే నమః. శిలాఫలక స్థాపన సమయే ఆవాహ చ దేవతా పూజార్చనం చ కరిష్యే. స్మతాం మూలస్థానేషు సర్వేభ్యో దేవేభ్యో నమః. గంధాక్షతై సంపూజ్యః ధూపమాగ్రాపయామి. వనస్పతిర్భవేది నానాగంధైర్వేదం మాగ్రేయ సర్వదేవానాం ఆరంభః. పుట్టని చేయబట్టండి. ధ్రువందే రాజా గట్టిగా చెప్పండి. ధ్రువందేవో బృహస్పతి ధ్రువంద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయదాన్ ధ్రువం. పవన సుత వీర హనుమాన్ కి ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాన్ ధ్రువం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
మన గారు ఎప్పుడైతే ఎమ్మెల్యేగా గెలుపొందిన ఒక నెల దేవాలయం కమిటీకి కంపౌండ్ వాల్ కావాలని అడగంగానే రంగన్న రాసుకో హామీ ఇచ్చిండు. ఆ హామీని నిలబెట్టుకోవడానికే ఈ యొక్క చిన్న కానుక లోపల 10 లక్షల సంవత్సరాల నుండి ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం ఏర్పడి నుండి ఒక్క ఫండ్స్ కాదు కదా. లేదు లేదు సారే ఇక్కడికి వస్తాడు, అక్కడ చాలా మంది ఉంటారు, మాట్లాడడానికి వీలుండదు అని చెప్పినందుకు మాకు అమృతాపూర్కు కావాల్సింది ఏంటంటే శ్మశాన వాటిక పోయేటప్పుడు మేము కట్ట మొట్టమొదటిసారిగా శివాలయ కమిటీకి వచ్చినందుకు సార్ కూర్చున్నాను. శివాలయ కమిటీ వారే తొందరగా రండి, మోకుల రండి గారు ఆ కళ్ళు తొందరగా మాకు ఆ ఏఈ గారితో ఆ దాని యొక్క క్యాలిక్యులేషన్ చేపించి మాకు అది ఒక్క పని చేపిస్తే సార్ మిమ్మల్ని ఎప్పటికీ మేము మర్చిపోము. ఎందుకంటే మేము పెద్ద పెద్ద కోరికలు కోరడానికి కూడా మా ఊరు చిన్న ఉన్నది కాబట్టి మా యొక్క ఈ గూళ్ళ సంఘం వాళ్ళకు ఇంతకుముందు ఒక 5 లక్షలు ఇచ్చినాం సార్. అది ఏంటంటే చిన్నగా అయిపోయింది. వాళ్ళకు ఒక 5 లక్షలు, మా ఎస్సీ కాలనీ మాదిగ వాళ్లకు వెనుకకు అప్పుడు మది ఎస్సీ గౌడ్ గారు ఎప్పుడో 2 లక్షల రూపాయలు ఇచ్చిండు. అది చాలా చిన్నగా ఉన్నది. వాళ్ళు ఎస్సీ వాళ్ళు చాలా గరీబోళ్ళు కాబట్టి వాళ్ళకు కూడా కొద్దిగా బ్యాలెన్స్ వర్క్ ఇస్తే బాగుంటుంది సార్. ఇంకా కొన్ని సంఘాలకు కూడా ఉన్నాయి సార్. మీకు ఒకటే సార్ అన్ని మీకు బాధ పెట్టాము. ఏవైతే బాధలు ఉంటాయో మీ ముందు నేను వివరించడానికి మీకు ఎప్పుడు ఎంబటి ఉండ కాబట్టి నేను ఎప్పటికీ మీ సేవలను మేముంటా.
ఈ అమృతాపూర్ వారు నా సేవలు ఎప్పుడు ఉంటారు కాబట్టి మీ మేలు మేము ఎప్పటికీ మర్చిపోకుండా మాకు ఎల్లవేళలా ఈ అమృతాపూర్ని మీరు ఒక దత్తత తీసుకొని అమృతాపూర్ గంగాధర్ గారు, అమృతాపూర్ భూపతి రెడ్డి గారు అనేటట్టు పేరు తెచ్చుకోవాలా. కాబట్టి నాకు మీరున్నారనే ధైర్యం నాకు ఉన్నది కాబట్టి ఎప్పటికైనా మేము మిమ్మల్ని మర్చిపోము. ఎప్పటికీ మా వాళ్ళు ఇక్కడనే ఎంబడి ఉంటారు. ఇంకోటి ఏంటంటే గొల్లపల్లిలో ఎస్సీ కాలనీలో ఒక డ్రైనేజ్ ఉన్నది సార్. ఆ వాటర్ అంతా వాళ్ళకి ఎప్పుడు ఇళ్ళకే పోతాయి ఎస్సీ వాళ్ళకు. అది నేను ఇంతకుముందు మన పంచాయతీ ఏఈ గారికి కూడా చూపిస్తే సార్ చెప్పన్నా, చెప్తే నేను చూసుకుంటాను అన్నాడు సార్. అదొక గొల్లపల్లిలో కూడా ఆ డ్రైనేజీని కొద్దిగా కంప్లీట్ చేయండి సార్. ఇక ఎక్కువ కోరికలతో టైం కూడా మీకు ఎక్కలేదు, ఎక్కువ చెప్తే అది అన్ని జ్ఞాపకం ఉన్నాయి కాబట్టి నేను చెప్పినవి చిన్నయే, అది మాకు కంప్లీట్ చేసి ఇస్తే మేము మీ మేలు ఎప్పటికీ మర్చిపోమని తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మా యొక్క అమృతపూర్ ప్రజలు చెప్పగానే ప్రేమతోని గౌడ్స్ కానీ వీళ్ళు గుళ్ళ వాళ్ళు కానీ ఎస్సీలు ఎస్టీలు అందరూ మా వాళ్ళు వచ్చినందుకు వారందరికీ మహిళలకు అక్క చెల్లెళ్ళకు అందరికీ నా యొక్క సాష్టాంగ నమస్కారం చేస్తూ.
చాలా రోజుల నుండి అమృతాపూర్ గ్రామానికి రావాలని అనుకున్నా, కానీ గెలిచిన తర్వాత ఇక చాలా బిజీగా ఉండే, అన్ని జాయినింగ్స్ అది ఇది రోజు. తర్వాత 4 నెలలు ఎన్నికలకు కూడా వచ్చింది, ఇక పార్లమెంట్ ఎన్నికల్లో బిజీ అయిపోయినాం. ఇక మొన్న అయిన తర్వాత మరి కొన్ని ఫండ్స్ తీసుకొని పోదాం, ఖాళీగా పోతే బాగుండదని చెప్పి మీ గ్రామానికి రావడం జరిగింది. ఇవాళ మీ గ్రామానికి రాకపోయినా ఇలా మీ స్కూల్కు 8 లక్షల రూపాయలు అమ్మ ఆదర్శ పాఠశాలల కింద మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా మన ఎన్ఆర్జీజీఎస్లో ఒక 5 లక్షల రూపాయలు సీసీ రోడ్డు, మరి అదేవిధంగా ఇవాళ 10 లక్షల రూపాయలు. అంటే ఇంతకుముందు గతంలో 10 సంవత్సరాలు ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే మరి ఏం చేసిండో మాకు తెలియదు, కానీ మేము మాత్రము మరి అమృతాపూర్ గ్రామాన్ని, ఎందుకంటే మండలాధ్యక్షుడు ఉన్నాడు, మరి తన గ్రామాన్ని పేరుని ఇంటి పేరుగా మార్చుకున్నటువంటి అమృతాపూర్ గంగాధర్ గారు ఆ రోజు ఇక్కడ ఎన్నికల ప్రచారంలో కూడా చెప్పడం జరిగింది, గంగన్న ఏది చెప్తే మీ గ్రామంలో తప్పకుండా చేస్తాను నేను అని చెప్పి.
మరి ఈరోజు వాళ్ళ కోరిక మేరకు ఇవన్నీ చేసుకోవడం జరిగింది. ఇంకా కొన్ని సమస్యలు కూడా చెప్పారు. ఇక్కడ శ్మశాన వాటికి పోయేటువంటి రోడ్డు, రెండు దాట్ల చిన్న కల్వర్టు కావాలి, రోడ్డు కూడా బాగా కావాలన్నారు. అదొకటి అడిగారు. గొల్లపల్లిలో వాళ్ళ గ్రామము మరి తన పరిధిలోకి వస్తుంది కాబట్టి అక్కడ ఒక డ్రైనేజ్ అడిగారు. ఇక మిగతా అన్ని కుల సంఘాల భవనాలు ఉన్నాయి, ఎస్సీ కావచ్చు, పద్మశాలి కావచ్చు, మరి గౌడ్స్ కావచ్చు, మళ్ళా ఈ ముదిరాజులు కావచ్చు, వీళ్ళందరూ కూడా అడిగారు. వాళ్ళ సంఘాలకు కూడా తప్పకుండా విడతల వారిగా మేము కొన్ని ఫండ్ ఇస్తాం. అదేవిధంగా ముఖ్యంగా మహిళా సోదరుమణులు వాళ్ళు చూస్తున్నారు, అదే అందరి గురించి చెప్తున్నారు కానీ మా గురించి చెప్తలేదు, పక్కకే ఉన్నది. మేము 500 మంది ఉంటాం, మాకు అసలు మహిళా భవన్ సరిగా లేదని చెప్తా ఉన్నారు. మహిళా భవన్కి అయితే మీరు 500 మంది ఉన్నారు కదా, ఖచ్చితంగా అత్యధికంగా ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు మన బడ్జెట్ రాగానే నాకు సిడిపి రాగానే ఫస్ట్ ఫండ్ మీకే పెడతా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఎవరు? సోనియా గాంధీ గారు. ఆమె స్వయాన మహిళ కాబట్టి మన ఎజెండా కూడా చూస్తే, మనది కాంగ్రెస్ పార్టీ ఎజెండా చూస్తే అంతా మహిళా పక్షపాతే ఉంది. ఇవాళ ఆర్టీసీ బస్సు ఫ్రీ అయినా మహిళలకే, తెల్లారి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినా మహిళల పేరు మీదే, ఇవాళ ఇంటికి కరెంటు బిల్ వచ్చినా మహిళలకే కదా, మహిళలే కదా ఇంటికి కరెంటు బిల్ కట్టేది, సిలిండర్ కొనేది మహిళలే. అంటే అన్ని ఇవాళ మహిళా స్వశక్తి పేరు మీద, అంటే మహిళా స్వశక్తి పేరు మీద మళ్ళీ ఒక మహిళా సంఘానికి 10 లక్షల రూపాయల చొప్పున స్వశక్తి పేరు మీద లోన్లు కూడా జీరో వడ్డీతో లోన్ ఇప్పించడం జరుగుతూ ఉంది. 1,00,000 కోట్లు జీరో వడ్డీ. ఇంతకుముందు గతంలో ప్రభుత్వం చెప్పినారు, రాజశేఖర రెడ్డి గారి టైంలో చారణ మితి వడ్డీ ఇచ్చిండ్రు. తర్వాత తెలంగాణ వచ్చినాక కేసీఆర్ గవర్నమెంట్ జీరో వడ్డీ ఇస్తా అన్నారు. వడ్డీకి వడ్డీకి మీరే కట్టుకుంటూ పోయిన, ఒక్క రూపాయి కూడా వడ్డీ మాపు చేయలే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రతి సంఘానికి 10 లక్షల రూపాయలు ఇచ్చి జీరో వడ్డీతో మీకు ఇస్తా ఉంది. అదే కాకుండా ఎవరైతే మహిళా సభ్యురాలు ఉంటుందో ఏదైనా దురదృష్టవశాత్తు మరణం జరిగితే వాళ్ళకు 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కూడా ఇస్తా ఉన్నాం. అదేవిధంగా మరి వాళ్ళ చనిపోయిన మహిళ పేరు మీద లోను కూడా ఇన్సూరెన్స్ ఇస్తా ఉన్నాం. మీరు కట్టే అవసరం లేదు. ఆ కుటుంబం ఒక మహిళ పేరు మీద లోన్ ఉంది, ఏదో దురదృష్టవశాత్తు అకాల మరణం జరిగితే ఆమె కట్టాల్సిన లోను కూడా ఇన్సూరెన్స్ ఉంది. వాళ్ళ ఇన్సూరెన్స్ వాళ్ళే కడతారు, మీరు కట్టే అవసరం లేదు. సో ఈ విధంగా మహిళా పక్షపాతి కాంగ్రెస్ పార్టీ కాబట్టి మీ తప్పకుండా మీ సంఘ భవనానికి అమృతాపూర్లో నెక్స్ట్ ఫండ్ మీకు ఇస్తాం, తర్వాత మిగతా అందరు కూడా కుల సంఘాలకు ఇస్తాం. అయితే కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందు చెప్పినా నేను చెప్పిందన్నీ కూడా చేస్తుంది. రైతులకు రుణమాఫీ ఇవాళ 15వ తారీఖు వచ్చే నెల 15వ తారీఖులో కూడా అయిపోతున్నది. ఒకటేసారి కేసీఆర్ లాగా అప్పుడు 10 పైసలు ఇప్పుడు 5 పైసలు కాదు, అది కూడా మితికి సరిపోలే. పోయిన సంవత్సరం మన దగ్గర రైతులు ఉన్నారు తెలుసు అందరికి. మరి ఒకటేసారి 2 లక్షల రూపాయలు రుణమాఫీ, సన్నమడ్లు పండిస్తే 500 రూపాయలు బోనస్, 200 యూనిట్ల current bill free, RTC free, cylinder 500కే. మరి ఇంకా ఇవన్నీ చెప్తా ఉన్నాం. ఇలా ఇంకా రేపు మాపు ఇందిరమ్మ ఇల్లు కూడా వస్తున్నాయి. మరి తప్పకుండా అమృతాపూర్ గంగన్న చెప్పినట్టు ఈ గ్రామంలో ఎక్కువ మన ఇందిరమ్మ ఇల్లు కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాం.
సో ఈ విధంగా మరి ఇక్కడ శివాలయం కట్టుకున్నాం, పాత శివాలయం. మరి వీళ్ళందరూ కూడా సోదరుడు రాజు వీళ్ళందరూ కూడా మేము ఇది బాగా డెవలప్ చేసుకుంటాం సార్ మాకు అని చెప్తే ఇక్కడ శివాలయం కొరకు కూడా మనకు కొన్ని ఫండ్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గుళ్ళో బడి, వైద్యశాల ఈ మూడు మనకు చాలా ఇంపార్టెంట్. ఇక శ్మశాన వాటికి కూడా దానికి కూడా రోడ్డు మనం త్వరలోనే తప్పకుండా దానికి రోడ్డు ఏదో రకంగా మనం సిడిపిల్నా లేకుంటే ఎన్ఆర్జిఎస్నా ఎస్డిపిల్నా పెట్టుకుందాం. సో మేము ఏం చెప్పదలుచుకున్నా అంటే అమృతాపూర్ గ్రామం మీద ప్రత్యేకమైన దృష్టి ఉంటుంది. మీరు ఒకటే ఏంటంటే గంగను దీవించండి, మమ్మల్ని కూడా దీవించండి, ఆదరించండి. అదొకటే నేను కోరుకున్న. మీ యొక్క సహకారం మాకు ఉండాలి తప్పకుండా. మీరు ఏ అర్ధరాత్రి మేము ఫోన్ చేసినా మేము అన్నిటికీ మీకు అండగా ఉంటాం, కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మరి.